Praise the Lord, hallelujah. కీర్తనలు 60వ కీర్తన 4వ వచనం చివరి లైన్లో, నీయందు భయభక్తులు గల వారికి నీవొక ధ్వజమునిచ్చి ఉన్నావు. మరి క్రీస్తు అనే ధ్వజం అంటే శిలువ మరణములో యేసుక్రీస్తు వారు మరి మరణించినప్పుడు రక్షణ అనే మరి ధ్వజము ఎత్తినాడు. అంటే క్రీస్తు శిలువ మరణము ద్వారా మనకు రక్షణ అనే ధ్వజాన్ని, ఆయన యందు భయభక్తులు గలవారు రక్షించబడతారనే ధ్వజాన్ని మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి యెషయా 49:22లో, ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను. మరి జనముల తట్టు ఆయన ఒక ధ్వజం ఎత్తినాడు. ఆ ధ్వజం ఏంటిది అని అంటే ఎత్తబడింది యేసుక్రీస్తు శిలువ పైన మరణించుటకు ఆయనను మనకు యెహోవా దేవుడు మరి ఆ ధ్వజముగా శిలువ మరణమును ఇచ్చి మనకు రక్షణనిచ్చినాడు. ఆయన యెహోవాయే మనకు ఆయనను అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు అనుగ్రహించినాడంటే యెషయా 59:15లో, సత్యం లేకపోయెను, చెడుతనము విసర్జించువాడు దోచబడుచున్నాడు, న్యాయము జరగకపోవుట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలంగా ఉండెను. లోకమంతా చెడుతనమును ఉంది. ఆ చెడుతనము మరి విసర్జించలేకపోతున్నారు, దోచబడుతున్నారు. సాతాను ఆ చెడుతనం చేసిన వాళ్ళనందరినీ దోచుకుంటున్నాడు. న్యాయం జరగతలేదు లోకంలో. కాబట్టి యెహోవా చూచి ఆయన దృష్టికి అదంతా ప్రతికూలం అనిపించి దేవుడు ఏం చేశాడు అనంటే యెషయా 11:12లో జనములను పిలుచుటకు ఆయన ఒక ధ్వజమును నిలవబెట్టినాడు. ఆ ఒక ధ్వజాన్ని నిలబెట్టినాడు, ఎత్తి పట్టుకున్నాడు. అది ఏంటిది అంటే యోహాను సువార్త 3:14 నుంచి 15 చూస్తే, అరణ్యంలో మోషే సర్పం ఎలాగైతేనో అలాగే విశ్వసించి ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను. ఈ విధంగా దేవుడు మనుష్య కుమారుని, తన కుమారుణ్ణి మన కొరకు ఎత్తిపట్టి మనము ఆయనను తేరి చూడగా, ఆయనందు భయభక్తులు ఉండగా మనకు ఒక ధ్వజముగా, ఒక విజయముగా మనుష్య కుమారుడు ఎత్తబడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన తట్టు తేరి చూచుచు ఆయన యందు విశ్వాసం ఉంచి నశింపక.